ఆ సర్వే ఈ సర్వే, ఆ సర్వే రిజల్ట్ ఈ సర్వే రిజల్ట్ పక్కన పెడదాం. మీరు చెప్పండి, ఇప్పటికిప్పుడు ఏపీ ఎన్నికలు పెడితే సీఎం ఎవరు? chandrababu సీఎం, జగన్ సీఎం, రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి. ఎందుకంటే జనం చెప్పేది నిజం ఫైనల్గా అవుతుంది. ఆ సర్వే వాళ్ళు చెప్పారు, వాళ్ళు నిజంగా జనంలోకి వెళ్ళి చేశారో తెలియదు. ఇక్కడైతే మీరు కామెంట్స్లో మీతో పాటు మిగతా వాళ్ళు కూడా జనమే కదా, ఒక మూడు వేల కామెంట్లు ఇస్తారు ఈ వీడియోకి మీరు. మిగతా వాళ్ళందరూ కూడా, మిగతా రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది కూడా జనమే, మీకు కనిపించే జనమే. రోజు మీరు చూసే కామెంట్లు వాళ్ళే, ఈ ఛానల్లో వాళ్ళే, ఛానల్ సబ్స్క్రైబర్లే. కాబట్టి ఏదో సర్వే సంగతి మాట్లాడదాం, బట్ ఈలోపు మాత్రం మీరు మిస్ అవ్వకుండా ఒక మూడు వేల కామెంట్లు టార్గెట్ పెట్టుకున్నాం. ప్రతి ఒక్కళ్ళు మిస్ అవ్వకుండా ఇప్పటికిప్పుడు ఏపీలో ఎన్నికలు పెడితే సీఎం ఎవరు? chandrababu సీఎం, జగన్ సీఎం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో దారుణమైనటువంటి ఓటమి చవి చూసింది వైసీపీ పార్టీ. గతంలో నూట యాభై ఒక్క సీట్లతో అధికారంలోకి వచ్చిన పార్టీ నూట యాభై ఒకటి ఎక్కడ, మధ్యలో ఐదు లేచిపోయే పదకొండు ఎక్కడ. ఆ లెవెల్ ఆఫ్ ఓటం అనేది చంద్రబాబు కూడా చూడాలి. ఆయన కూడా ఇరవై మూడుకి పరిమితం అయ్యారు కానీ మరీ పదకొండుకి పరిమితం అవ్వాల. నెక్స్ట్ టైం సింగిల్ డిజిట్ తెప్పిస్తాం మీకని చంద్రబాబు అంటున్నారు వైసీపీని. లేదు మీకు సింగిల్ డిజిట్ తెప్పిస్తాం, ఈసారి పదకొండు కూడా రావు, మీకు తొమ్మిదే వస్తే ఇరవై మూడు కూడా రావు అని వైసీపీ అంటుంది. సో ఈ రకమైన డిస్కషన్ నడుస్తున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఏ పార్టీకి అనుకూలంగా ఉండే ఆ మీడియాలో కొత్త కొత్త సర్వేలు బయటపడుతున్నాయని జనం మాట్లాడుకుంటున్నారు. ఎస్పెషల్లీ సోషల్ మీడియాలో, వైసీపీలో అండ్ టీడీపీ సోషల్ మీడియాలో ఆర్కే సర్వే, టీఎస్టీ సర్వే అని రెండు సర్వేలు వైరల్ అవుతున్నాయి. ఆబ్వియస్లీ మరి వైసీపీ అనుకూల మీడియాలోనేమో జగనే ముఖ్యమంత్రి అని, టీడీపీ అనుకూల మీడియాలో ఏమో టీఎస్టీ సర్వేలో ఆయనే ముఖ్యమంత్రి చంద్రబాబే మళ్ళీ అని ఆబ్వియస్లీ వైరల్ అవుతున్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డి జనంలోకి రావడం స్టార్ట్ చేస్తే ఎన్నికలకు ఒక ఏడాది ముందైనా సరే సరైన పాదయాత్రను గనక ఎంచుకుంటే ఆయన కోసం జనం పోటెత్తుతారని, జనం గనక ఆయన్ని మెచ్చుకుని పోటెత్తితే మాత్రం ఈసారి గెలుపు ఆయనది తథ్యం అనే మాటలు ఎక్కువగా వినిపిస్తున్నాయి. సర్వే మీద అటెండ్ అయ్యేవాళ్ళు కానీ, సర్వేలో సమాధానం చెప్పేవాళ్ళు కానీ చెప్తుంది ఏంటంటే, ఇప్పటి వరకైతే కూటమికి కొంత ఎడ్జ్ ఉన్నా కూడా ఇప్పటికే యాంటీ ఇంక్యూమెన్సీ స్టార్ట్ అయింది. పదహారు నెలల తర్వాత కూటమి మీద వ్యతిరేకత స్టార్ట్ అయింది. వాళ్ళు స్త్రీ శక్తి అని చెప్పి బస్సు పెట్టినా ఇంకోటి పెట్టినా వ్యతిరేకత స్టార్ట్ అయింది. ఎందుకంటే ప్రజల్లో ఇప్పటికే పథకాల విషయంలో కూటమి ఫెయిల్ అవుతుందనే అంశాన్ని వైసీపీ చాలా స్ట్రాంగ్గా తీసుకెళ్ళగలిగింది కాబట్టి, సో జగన్మోహన్ రెడ్డి చేతిలో ఉంది ఇక మీదట మొత్తం కూడా జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని ఒక పాదయాత్రతో కనుక జగన్ రంగ జగన్మోహన్ రెడ్డి జనంలోకి రంగంలోకి దిగితే ఖచ్చితంగా గెలిచి చూపిస్తాము, మేమే గెలిపిస్తాం అవసరమైతే జగన్ని అనే మాటలు కూడా వినిపిస్తున్నాయి. సో మీరేమంటారు, ఇలాంటి సిచ్యువేషన్ నిజంగా వస్తే జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేపడితే గెలిచే అవకాశం ఎంత ఉంది? వంద శాతం గెలుస్తారు, తొంభై శాతం గెలుస్తారు, ఎనభై శాతం గెలుస్తారు, డెబ్బై శాతం గెలుస్తారు, ఐదు శాతం గెలుస్తారు, పది శాతం గెలుస్తారు. జగన్ యొక్క గెలుపు అవకాశాలు ఎంత శాతం ఉన్నాయనుకుంటున్నారు మీరు రెండు వేల ఇరవై తొమ్మిదిలో? అది కూడా ఆయన పాదయాత్రను ఇప్పటికిప్పుడు కనుక మొదలు పెడితే, ఇప్పుడు కంటే ఒక ఏడాదికి ఒక ఏడాది ముందు ఎలక్షన్కి మొదలు పెడితే ఆయన గెలుపు ఓటముల్ని అది ఎట్లా ప్రభావితం చేసే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారు? కింద కామెంట్ చేయండి. మిస్ అవ్వకుండా మస్ట్ అండ్ షుడ్గా అయితే కామెంట్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా కామెంట్ చేయండి. బా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్ ఏంటి? ఇప్పటికిప్పుడు ఎన్నికలు పెడితే చంద్రబాబు సీఎం, జగన్ సీఎం, రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి.